Hello all, welcome to Mythologics YouTube channel. ఈరోజు మనం తెలుసుకోబోయే కథ కృతజ్ఞత. కృతాయుగంలో పర్వతాలకు రెక్కలు ఉండేవి. కొండలు, గుట్టలు పక్షుల ఆకాశ మార్గంలో ప్రయాణించేవి. కాస్త అలసటగా అనిపించినప్పుడు భూమి మీదకి వాలిపోయి విశ్రాంతి తీసుకునేవి. తెలుసో తెలియకో ఏ ఆశ్రమం పైనో దిగితే ఆ ప్రాంతమంతా నుజ్జు నుజ్జు అయిపోయేది. యజ్ఞయాగాలకు భంగం కలిగేది. దీంతో తపస్సులంతా వెళ్ళి దేవేంద్రునికి ఫిర్యాదు చేశారు. వెంటనే ఇంద్రుడు రంగంలోకి దిగాడు. తన వజ్రాయుధంతో వాటి రెక్కలు ఖండించడం మొదలుపెట్టాడు. చివరికి మైనకా పర్వం వంతు వచ్చింది. అంతా అన్నట్టుగా జరిగితే దాని రెక్కలు తెగిపోయేవే. అంతలోనే చిరకాల మిత్రుడైన వాయుదేవుడు అడ్డుపడ్డాడు. దుర్ దుమారాన్ని సృష్టించి మైనకా పర్వతం ఆ పెనుగాలికి కొట్టుకుపోయేలా చేశాడు. నడి సముద్రంలో ఆశ్రయం కల్పించాడు. హనుమంతుడు సీతాన్వేషణకు బయలుదేరిన విషయం తెలుసుకున్న మైనకా పర్వతం రెక్కలు విదుల్చుకొని సముద్ర గర్భంలో నుంచి పైకి వచ్చింది. సుదీర్ఘ ప్రయాణంతో అలసిపోయిన హనుమకు తనపై విశ్రాంతి తీసుకునే అవకాశం కల్పించింది. అయినా హనుమ సున్నితంగా తిరస్కరించాడు. లంక దిశగా ప్రయాణం అవుతూ, మిత్రమా, మీరెవరో నాకు తెలియదు, ముఖ పరిచయమైనా లేదు, అయినా ఎందుకింత ఆధారం చూపారు అని అడిగాడు కుతూహలంతో. వాయుపుత్ర, మీ తండ్రిగారు నాకు గొప్ప ఉపకారం చేశారు. ఆ సాయం మరువలేనిది. ఇప్పుడు నేనిలా ఉన్నాను అంటే ఆయనే కారణం. ఇన్నేళ్లకు ఇలా రుణం తీర్చుకునే అవకాశం వచ్చింది అంటూ గతాన్నంతా పూసగుచ్చినట్టు చెప్పింది మైనకా పర్వతం. ఈ కథ సుందరకాండలో ఉంది. కృతజ్ఞే నాస్తి నిష్కృతి. చేసిన సాయాన్ని మరవడం, అందుకున్న ఉపకారాన్ని విస్మరించడం మహాపాపాలు. వాటి నుంచి విముక్తి లేదు. అదే సమయంలో కృతజ్ఞతను మించిన మహావ్రతం లేదు. మైనకా వ్యక్తిత్వం హిమాలయమంత ఉన్నతమైనది. Thank you. Hope you like this story.